'హంగ్రీ చీతా' సాంగ్‌కి అంటే అంత వైరల్ అయింది. ఎంతసేపు తమన్ పేరే వినబడింది. అంటే ఆబ్వియస్‌గా కంపోజర్ ఆయనే కాబట్టి ఆయన పేరే వినబడింది. బట్ ఆ లిరిక్స్ రాసింది మీరు అని తెలిసిన తర్వాత నేను షాక్ అయ్యానన్నమాట.
<chuckles>
సో, అదెలా జరిగింది అసలు? దానికి మీ లిరిక్స్ 'ఓజీ' సినిమాకి లిరిక్స్ దాకా?
అది ఆల్ క్రెడిట్స్ టు తమన్ అన్నే అండి అది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆయన నమ్మకం that I can do some magic in his tune అనే ఒక దీంతోనే నేను స్వతహాగా పవన్ కళ్యాణ్ గారికి పెద్ద అభిమానిని. అంటే ఎవరిదైనా హీరోది ఫస్ట్ డే మార్నింగ్ షోస్ వెళ్ళి చూశానంటే నేను ఓన్లీ పిఎస్పీకే.
హ్మ్.
సో అది నాకు కాలేజ్ టైం నుంచి, తొలి ప్రేమ టైం నుంచి నాకున్న యూఫోరియా ఆయన మీద. సో ఆబ్వియస్లీ మనకి ఇన్బిల్ట్గా కొంత ఆ ఇది ఉంటుందండి, ఆ ఫ్యానిజము ఆర్ ఆ కసి ఉంటుంది. ఆయన సాంగ్ మనకు వచ్చినప్పుడు మనం ఏం చేయొచ్చు, ఒక 8 లైన్స్లో నేను చెప్పాలి. అప్పుడు ఆ మీటర్ కూడా limited meter.
హ్మ్.
So every line celebrate చేయాలి, ఇది ఒక యాంథమ్ అవ్వాలి అని నాకు తమనన్న ఫస్ట్ సాంగ్ ఇచ్చినప్పుడే he motivated me, people should celebrate your song, అలా రాయాలి ఈ సాంగ్ అని ఒక బాధ్యత పెట్టారు. జస్ట్ అప్పుడే స్కంద సాంగ్ రిలీజ్ అయింది అదే రోజు ఆగస్ట్ 2ndకో ఎప్పుడు రిలీజ్ అయిందండి, చుట్టు చుట్టు song.
హ్మ్. హ్మ్.
That is one of the biggest hit అండి నా కెరియర్లో అప్పుడు, తమనన్న కాంబినేషన్లో రాసిన సాంగ్. సో దాని కంటిన్యూటీలో ఇది ఇచ్చారండి నాకు రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
సో సెప్టెంబర్ 2 Pawan Kalyan గారి బర్త్డేకి 2023లో ఈ గ్లింప్స్ లాగా రిలీజ్ చేస్తున్నాం, అందులో ఈ సాంగ్ వెళ్ళిపోతుంది. సో ఆల్మోస్ట్ 15 to 20 days continue Prasad ల్యాబ్స్లోనే ఉన్నాం అప్పుడు.
హ్మ్.
So we were working on multiple lines, multiple lines, versions రాసుకుంటూ దాన్ని మళ్ళీ ఎంతోమంది వాయిసెస్లో పాడిచ్చి ఎలా ప్రజెంట్ చేయాలని అంటే తమనన్న పెట్టిన ఎఫర్ట్లో 10th% కూడా కాదు, అంత ప్రతి సాంగ్కి ఆయన పెట్టారు ఆయన కెరీర్లో, అందుకే ఆయన అక్కడ ఉన్నారు.
ఓకే.
So it is his vision that
but మీరెన్ని వెర్షన్స్ రాసారు దానికి?
హంగ్రీ చీతా maybe 2-3 versions రాసుకున్నా. అంటే there only limited 8 lines కదండి దాంట్లో, నెత్తురుకి మరిగిన హంగ్రీ చీటా.
అవును.
సో దానికి we were iterations చేస్తూ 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 ఇంకో ఆప్షన్ ఇంకో ఆప్షన్ అలా చేసుకుంటూ చూసాము. సుజిత్ గారు తమన్ గారు ఇద్దరు they were monitoring ఏది బెస్ట్ ఏది బెస్ట్ ఏది బెస్ట్ అని.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా మనం వింటున్న 8 బెస్ట్ లైన్స్ సెలెక్ట్ చేసాను.
ఓకే.
సో
మీరనుకున్న ఫస్ట్ ఇనీషియల్ ఫ్రేసింగ్ ఏంటసల?
అదే అండి, ఇనిషియల్గా రాసినవే మేజర్గా ఉన్నాయి.
ఓకే.
సో దాని తర్వాత కొన్ని కొన్ని అనేవి చేంజెస్ వచ్చాయి. So power and power on the same page, ఇవన్నీ లాస్ట్ మినిట్ ఎడిషన్స్ లాగా వచ్చినాయి. సో ఫస్ట్ ఇనిషియల్ రాసినప్పుడే నెత్తురుకు మరిగిన హంగ్రీ చీటా అనే వర్డ్ తమనన్న ఇచ్చింది వర్డ్ నాకు.
హుహుహు.
సో నెత్తురుకు మరిగిన హంగ్రీ చీటా శత్రువుని ఎంచితే మొదలు వేట, అలా స్టార్ట్ చేసాము. సో ఇంకా అక్కడి నుంచి వెళ్తూ వచ్చాయి అనమాట వర్జన్స్.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా కూడా నాకు ఎన్ని రాసి ఏ రాసి అనేది గుర్తులేదు, ఎందుకంటే ఇది ఇన్నిసార్లు పాడేసరికి ప్రతిసారి యాంథమ్ లాగా ఇప్పుడు నేను ఎక్కడ వెళ్ళినా ఒక ఇంట్రడక్షన్కి ఈ సాంగ్ పాడిస్తారు నాకు.
హుహు.
సో అట్లా నాకు ఈ లైన్సే గుర్తుండిపోయింది.